అధికారి నమస్కారం.
ఏంటి విషయం?
నాయకుని కలుద్దామని వచ్చాను.
ఆయన వేరే అతని జీవితాన్ని నాశనం చేయడానికి స్కెచ్లు వేస్తా ఉన్నాడు. టైం పడుతుంది, ఆగండి. సరేగానా, మీ పేర్లు ఏంటి?
నా పేరు దొరలవాటు.
నా పేరు అవధాలుడు.
మాకు ఒక పేరంటూ ఉండదయ్యా, అవసరాన్ని బట్టి పేర్లు మార్చుకుంటూ ఉంటాం. మొన్నకు మొన్ననే కొంతమంది జీవితాలు నాశనం చేయడం కోసం అక్కడికి వెళ్ళాం. ఇక్కడ నా పేరేంటో తెలుసా? తలుకులు. పేరేంటో తెలుసా?
వెలుగులు.
<laughs> భలే ఉండాయిరా మీ పేర్లు. ఒకడి పేరేమో తలుకులు, ఇంకోటి పేరేమో మెలుకులు. భలే ఉండాయిరా.
మన నాయకుడు వస్తున్నాడు. రాజాది రాజా, రాజ మార్తాండ, సర్వ మంచి వినాశకుండ, సర్వ పాప జనకుండ, బహుపర బహుపర.
జై హో నాయక,
జై హో, జై హో నాయక.
ఈ సృష్టి, ఈ సమస్తము ఏనాడో నా చేతిలో ఉన్నాయిరా.
ఏది నాయక, నాకు కనిపించలేదా?
ఆపరా.
క్షమించు నాయక.
కానీ ఈ భూలోకంలో ఉన్న అందరు మానవులను నేను వేసే ప్రతి బాణాలకు బానిసలు.
ఆహా, భలే భలే.
వాళ్ళందరి నాతో పాటు ఆ అందమైన సుందరమైన నరకంలో తీసుకోపోవాలని రకరకాలుగా వాళ్ళకి లోకాశలను భోగ భాగ్యాలను చూపించి నాతో పాటు తీసుకోపోతా ఉన్నాను రా.
భలే భలే.
కానీ నేను వాళ్ళు కలిగించే అబద్ధం, మోహం, త్రాగుడు అనే రకరకాలుగా బానిసలు చేసేస్తున్నాడు రా వాళ్ళని.
అవునవును,
కానీ కొంతమంది నా మార్గంలోకి రావటం లేదు రా.
అవును గురువా, అవును అవును
కాబట్టి మహాసైన్యమా, మనం సాధారణంగా ఉంటే కుదరదు.
గురువా,
కాబట్టి మనం వాళ్ళందరి ప్రార్థనలను చెడగొట్టాలి, వాళ్ళ కుటుంబంలో చిచ్చు పెట్టాలి, వాళ్ళ ప్రార్థనలన్నీ కూడా సర్వనాశనం చేసేయాలి.
జరగరా, ఇటు పెడదాం, నాశనం చేద్దాం.
నాశనం చేస్తాం, నాశనం చేస్తాం.
కాబట్టి సైన్యమా, మన పని మనం మొదలు పెట్టాలి.
అలాగే నాయక.
అలాగే నాయక.
ఇంకేంటి విషయాలు?
నాయక, మిమ్మల్ని కలవడానికి వచ్చారు నాయక.
నాయక నమస్కారం.
నమస్తే నమస్తే.
నాయక, ఈ మధ్యనే మొన్నటికి మొన్నే భూమి మీదకి వెళ్ళాను నాయక. అక్కడ ఒక కుటుంబంలో ఉన్న యవనస్తుల్ని ముందు అనే బాణం వేశాను నాయక.
ఆహా, మంచి పని చేసావు.
తాగేంత దూరం తీసుకెళ్ళాను నాయక.
వాళ్ళ నాన్న వచ్చి మొత్తం జడగొట్టేశాడు. వాళ్ళ నాన్న చూసి నాకు భయం వేసింది నాయకు.
ఏమి?
వాళ్ళ నాయన నేను ఏమీ చేయలేక పరిగిస్తా నీ దగ్గరికి వచ్చేసాను నాయక.
ఆహా, ఇలాంటి మానవులు నా కార్యాలను ఆపే పనులన్నీ కూడా మానటం లేదన్నమాట. ఇంకా కూడా నేను చేసే ప్రతి కార్యాన్ని చూసినా వాళ్ళకి బుద్ధి రాలేదా? సంసోనుకు మోహం అనే వ్యభిచారం అనే బాణం వేశాను, వాళ్ళు పడగొట్టేశాను. అలాగే అననీయ సిప్పీరకు ధనం అనే బాణం వేశాను, నా ఉచ్చులో పడిపోయారా. అయినా నీ అన్ని చూసి నాకు మొక్కకుండా ఇంకా యేసుక్రీస్తుకు మొక్కతారా? ఆయన చేతిలో ఉందిరా రక్తం తప్ప.
అమాయకులు.
అవునవునవును
కాబట్టి తలుకులు, ఇంకా మన పని మొదలు పెట్టాలరా.
నాయక, అలాగే నాయక,
అలాగే నాయక, అలాగే నాయక,
మొదలు పెట్టండి.
అలాగే నాయక, లేవో నాయక.
జై హో నాయక.
చేస్తాను.
వైర్ పడింది మా కుర్చీ కింద.
నమస్కారం అమ్మా. మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే చెప్పండి అమ్మా, పని చేసుకొని బ్రతికేస్తాను. నాకెవ్వరూ లేరమ్మా.
నీ పేరేంటి?
నా పేరు ముత్యమమ్మా.
అంతకీ ఈ అమ్మాయిని పనిలో పెట్టుకుందామా వద్దా?
పెట్టుకో పెట్టుకో, పనిలో పెట్టుకో, బాగా పని చేసి పెడుతుంది. పెట్టుకో పెట్టుకో.
సరే, అక్కడ పాత్రలున్నాయి, అవి కడిగి పెట్టు.
కాస్ట్లీ పని ముడిచి. అవును.
శృతి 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 అమ్మేది
కూరగాయలు తేవడానికి బజార్కి వెళ్ళిందండి.
నా నెల జీతం వచ్చింది, ఇదో అమ్మ వస్తే అమ్మకి.
అమ్మా, మీ ఆయన ప్రతి నెల జీతం మీ అత్తగారికే ఇస్తారమ్మా.
అవును ముత్యం.
ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వరన్నమాట.
నాకెందుకే, ఏం కావాలన్నా అత్తగారే చూసుకుంటారు.
అయినా మీరేమనుకోకుంటే ఒక మాట చెప్తా వినండి అమ్మా.
చెప్పు ముత్యం.
కష్టపడేది మీ ఆయన, ఇంటికి యజమానులు అంటే మీరు. ఇంకా ఆ ముసలాడు పెత్తనం ఇంకా ఎంతకాలం? మీరు బాగా చదువుకోలేదా? మీకు ఇల్లుని చక్కబెట్టుకునేది రాదా?
మీకు ఇల్లును చక్కబెట్టుకునేది రాదా? నన్ను చూడండి, మా అత్త కూర్చోమంటే కూర్చుంటుంది, నిలబడమంటే నిలబడుతుంది. అయినా నాకెందుకులే అమ్మా, ఇంకా ఎంతకాలం ఉంటారో.
ఆలోచించు, ఆలోచించు, నువ్వే ఆలోచించు, ఆలోచించు.
ఇంటికి యజమానురాలు నువ్వే, ఆలోచించు ఆలోచించు.
అవును కదా, ఇంటికి యజమానురాలు నేను. నా భర్త సంపాదన మీదనే అంత ఆధారపడుతుంది.
ముత్యం ముత్యం, ఇగో ఈ కూరగాయలు తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు. ఇంతకీ శృతి ఎక్కడా?
అమ్మా, అది అయ్యగారు నెల జీతం మీకు ఇవ్వమని ఇచ్చారమ్మా. అవి తీసుకొని ఎవరితో ఫోన్ మాట్లాడుతూ షాపింగ్కి వెళ్ళిందమ్మా.
షాపింగ్ వెళ్ళిందా?
అవునమ్మా, ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఇంకా ఎంతకాలం ఈ ముసలావిడితో వేగాలి అని కూడా అన్నారమ్మా. కష్టపడేది నా భర్త, ఇంటికి యజమానులు నేనే కదా అని కూడా అన్నారమ్మా. ఆ ముసలావిడిని వృద్ధాశ్రమంలో వేసేయాలి అని కూడా అన్నారు.
అంత మాట నిందా? ఎంత పొగరు! పోనీలే, సర్దుకుపోదాం అనుకుంటే నాకే ఎసరు పెడుతుందా? రాని దాని సంగతి చెప్తా, బాగా అడుగుతా.
అడుగు అడుగు, బాగా అడుగు, ఏం చేసిందో అడుగు.
అడుగు, బాగా అడుగు. ఈ డబ్బులు ఏం చేసిందో అడుగు, అడుగు, అడుగు,
అలా చూస్తాను చూస్తావేంటి?
లేచి అడుగు.
అడుగు.
ఎక్కడికి వెళ్ళావు?
షాపింగ్కి
అబ్బాయి డబ్బులు ఇచ్చాడా?
ఇచ్చాడు కాబట్టే వెళ్ళాను.
ఆ డబ్బులతో ఎన్నో సరుకులు కొందాం అనుకున్నా. ఎంత ధైర్యం నీకు?
ధైర్యం మాట ప్రక్కన పెట్టు. నా భర్త జీతం ఖర్చు పెట్టే హక్కు నాకుంది. మధ్యలో నువ్వెవరు?
మధ్యలో నేనెవరా? ఎంత మాట అన్నావు?
మాటలు నువ్వే మాటలు జాగ్రత్తగా రానివ్వు.
మాటలు జాగ్రత్తగా నువ్వు.
చూచితిరా, ఎవరో చెప్పింది అందరూ ప్రేమతో ఉంటారని. ఎవరు ప్రేమగా ఉన్నా మేము అక్కడుంటే ఇలాగే ఉంటుంది
ఇలాగే ఉంటారు. గందరగోళం.
గొడవలు.
మాకు ఇష్టమైన వాళ్ళు కూడా ఇలాగే ఉంటారు.
అది వాళ్ళ తప్పు కాదు, మేము వాళ్ళలో పుట్టించే ఆలోచన, కోపం.
కోపం. ఆహాహాహా.
శృతి అమ్మా, శృతి అమ్మా, ఏంది తల దిక్కున్నారు? ఏమైంది మీకు?
ఒరే, నీకు నేను కావాలా, నీ భార్య కావాలా?
నాకు ఇద్దరు కావాలా? చెప్పండి, డైలాగ్ చెప్పండి.
నన్ను ముసలావిడ కూడా అనిందిరా.
ఏమైందమ్మా మీ ఇద్దరికి?
పోనీ పోనీలు అంటుంటే మాటలు జాగ్రత్తగా రా నువ్వు. మనం వేరుగా ఉందాం, పదండి వెళ్దాం.
ఏ శృతి, మీ ఇద్దరికి ఏమైంది? మీరు ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, మన ఇంట్లో ఏ గొడవలు లేవు కదా.
నీ భార్య చెప్తుంది కదా, ఊరు వదిలేసి వెళ్ళిపో, ఇల్లు వదిలేసి వెళ్ళిపో, మీ అమ్మని వదిలేసి వెళ్ళిపో, వెళ్ళిపో.
మీ ఎక్కడికి పోయేది? ఆ అమ్మాయి మంచిదని చెప్పింది అమ్మా నువ్వు. అది చేసుకోను ఆయన అని చెప్తే నువ్వు చెప్తే చేసుకున్నాను. మీ అమ్మ చాలా మంచిదండి అని ఇన్ని రోజులు చెప్తున్నావు. మీ ఇద్దరికి ఏమైంది? ఈ ఇంట్లో ఎప్పుడైతే పని మనిషి ముత్యం వచ్చిందో అప్పటి నుంచి ఈ గొడవలన్నీ వస్తున్నాయి.
నేనేం చేశాను అయ్యగారు?
మా ఇంట్లో మేము సంతోషంగా ఉండేవాళ్ళమి, నువ్వు వచ్చిన కాడి నుంచే మాకు ఈ గొడవలు. మీరు అసలు కుటుంబం, నేను 2 రోజులు ఊర్లో లేకపోయలేక మీరు కుటుంబ ప్రార్థన కూడా చేసుకుంటున్నట్లేరే. చేసుకుంటున్నారా మీరు? పదండి కుటుంబ ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా, మేము ఎప్పుడు గొడవలు పడకుండా ఒక నయోమిలాగా ఒక రూతులాగా ఉండేలాగా.
అయ్యో మన పవర్ తగ్గిపోతుందిరా.
అబ్బో, వీళ్ళు సమాధానం పడిపోతున్నారా?
అయ్యో అయ్యో మన పవర్ తగ్గిపోతుందిరా.
ఒరే ఒరే, అవునరా, పవర్ తగ్గిపోతున్నారా రే.
చేయనాయనా.
ఆమేన్.
గురువా గురువా గురువా
గురువా గురువా గురువా.
ఏమైందిరా?
వాడు ప్రార్థన చేయలేకుండా మేము ఆపలేకపోయాం గురువా.
వాడు ఇంకా ప్రార్థన చేయకుండా మారడం లేదన్నమాట. ఆనాడు 2018లో వాడి జీవితంలోకి ఎంటర్ అయ్యిండ్రా. కానీ ఆ రోజు కూడా ప్రార్థన ఆయన బాణం వేసి నన్ను పొడి చేశాడు రా పక్కలో. కానీ అప్పుడు పరిగెత్తుకుంటా వచ్చి ఇప్పుడు ఇంత వరకు పట్టిందిరా కోలుకునేదానికి. వాడు ఇంకా ఆపలేదన్నమాట. రే నేను మళ్ళీ నీ జీవితంలోకి వస్తాను రా, మళ్ళీ వస్తా, తప్పకుండా నీ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తా, మళ్ళీ వస్తాను రా, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.
Hello hello. ప్రేక్షకుల కోరిక మేరకు దించారు. నెక్స్ట్ పార్ట్ 3 2026. ఎడిటింగ్ లో ప్రవీణ్ తీసేశారంట.
కాస్ట్యూమ్తో వచ్చానా?
సరే, నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తాము, అప్పుడు ప్రవీణ్ కూడా దాన్ని కొనసాగిస్తారు.
నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఇది.
సరే సరే, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. స్కిట్స్ చేసిన తర్వాత పాటలకి యాక్షన్ చేసిన తర్వాత కూర్చోవాలన్నా ప్రార్థన చేసుకుందాం.
పిల్లలు పెద్దలు అందరూ కూర్చోవాలి. చివరిగా ప్రార్థన చేసుకుని పోదాం.
నాన్నొచ్చి ప్రార్థన చేస్తారు. అలాగే ఈ స్కిట్ నేర్పించిన యవనస్తులు అక్షయాకి, హనీకి ప్రత్యేకంగా.